Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. రామగుండం ఏరియా వన్ జీడీకే ocp five గని ఆవరణలో నూట తొంభై ఎనిమిదవ పూలే జయంతి పురస్కరించుకొని సింగరేణి బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విగ్రహ ఆవిష్కరణలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, రాజ్యసభ సభ్యులు ఆర్ కిష్టయ్యతో కలిసి నూతన విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ముందుగా పూలే జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇది గొప్ప శుభ పరిమాణం అని అన్నారు, కొనియాడారు. సింగరేణిలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కొన్ని ఏళ్ల నుండి ఎదురు చూస్తున్న బీసీ చీఫ్ లైజన్ నియమించడం జరిగిందని, ఆర్ కిష్టయ్యతో ఎన్నో బీసీ ఉద్యమాలలో పాల్గొని బీసీల హక్కుల కోసం పోరాటం చేయడం జరిగిందని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ చెప్పిన మాటని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కట్టుబడి బీసీ కులగణన చేసి నలభై రెండు శాతం ఇవ్వడం జరిగిందని చెప్పారు. స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో మేమందరం మొన్న ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద బీసీ బిల్లును పార్లమెంట్లో ఆమోదింపచేయాలని ధర్నా చేసి కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరించడం జరిగిందని, తద్వారా బీసీ వాదాన్ని దేశవ్యాప్తంగా తీసుకుపోవడం జరిగిందని తెలియజేశారు. సింగరేణి బీసీ అసోసియేషన్ సంఘం బలోపేతానికి ఎమ్మెల్యేగా పూర్తి స్థాయిలో కృషి చేస్తారని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో సింగరేణి అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, సింగరేణి బీసీ ఉద్యోగ సంఘ నాయకులు, కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
వన్ డి లలిత్ కుమార్ సార్ కూడా మరి ముందు చైర్లలో ఆత్మాధ్యక్షులు నూనె రాజేశం గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మన జ్యోతి బాపూలే గారి భాగంగా మరి వారికి ఒక నివాళి సాంగ్ మరి గని వర్కర్స్ పాడడం జరుగుతూ ఉంది. మరి.
మన బీసీ బిడ్డగా ఇవాళ నేను గర్వపడతా ఉన్నా. మహాత్మా పూలే జయంతి సందర్భంగా విగ్రహావిష్కరణ చేసుకుంటూ ప్రతి సంవత్సరం అనే ఆశయాలను గుర్తు చేసుకుంటూ ముందుకు పోతూ ఉంటాం. యాత్ర తర్వాత రేవంత్ రెడ్డి అనే ఒక నాయకుడు తన సామాజిక వర్గం రెడ్డి అయినా ఇది నాతోటి నాకు చివరిదైనా నాకు అవకాశం రాకున్నా ఇంకెవరికి రాకున్నా ఈ రాష్ట్రంలో బీసీలు, బలహీనులు, దళితులు ఈ స్థానంలోకి రావాలి.
సామాజికంగా ఎదగాలి, ఆర్థికంగా ఎదగాలి, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించాలి. దీని పట్ల కూడా విడదీసి చేస్తే మనకు వస్తుంది తమిళనాడు మాదిరిగా అని వీరిచ్చిన సలహాను పాటిస్తూ ఇవాళ అసెంబ్లీ తీర్మానం చేసి ముందుకు పోయినాం. అనేక మంది సంఘ నాయకులందరూ వచ్చినారు, వివిధ పార్టీల వారు వచ్చినారు. ఆ రోజు అసెంబ్లీలో వారు మాట్లాడిన వారు ఆమోదం పలకాల్సిన అవసరం వచ్చింది, పలికినారు. కానీ ఇది ఇక్కడితో ఆగిపోవద్దు. ఈ పోరాటం, ఈ ఉద్యమం మరి కృష్ణయ్య లాంటి పోరాటం మొదలు పెడితే దీనికి ఒక సార్థకత వచ్చింది. బీసీలకు బంగారు బాట వేసే కార్యక్రమాన్ని చేసినాం. ఎస్సీ వర్గీకరణ పార్లమెంట్ ఇచ్చిన గంటల్లోనే అసెంబ్లీలో తీర్మానం చేసినాం, అమలు చేస్తా ఉన్నాం. మరి దీనికి పూర్తిగా న్యాయం జరగాలి, దేశవ్యాప్తంగా జరగాలంటే ఇవాళ యావత్ భారతదేశానికి తెలంగాణ ఆదర్శనం. ఇది ఇక్కడికి ఆగద్దు. బీసీ నాయకులందరం కలిసి కలిసి వెళ్దాం, చలో ఢిల్లీ కార్యక్రమాన్ని పెట్టాం. ట్రైన్లలో రెండు వేల మంది వస్తే ఎవరికి వారు వచ్చిన సభ్యులతో మాట్లాడి, కాంగ్రెస్ అనుబంధం లేకుండా ఇతరులతో కూడా మాట్లాడి, బీసీ సంఘాల వారు మాట్లాడి, దళిత బహుజనుల సంఘాల వాళ్ళందరూ కూడా వందల సంఖ్యలో డెబ్బై మంది పార్లమెంట్ సభ్యులతో జంతర్ మంతర్లో నాతో పాటు బీసీ సంఘ నాయకులు, బీసీలందరూ కూడా ఒక ఉద్యమానికి తెర తీసినారు. ఢిల్లీ జంతర్ మంతర్లో కూసి కూర్చొని యావత్ భారతదేశానికి ఒక్కటైదాం, ముందుకు రండి, జై బీసీ జై బీసీ అంటా ఉంటే భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకు.
మనం జయంతి విగ్రహం పెట్టినాం, రెండు ముచ్చట్లు చెప్పాలి. పూలే అంటే ఇప్పుడు మనం స్వేచ్ఛగా రాజ్యాంగం ఉన్నది. నేను ఇలా మైక్ పడుతున్నా, పార్లమెంట్లో మైక్ పట్టి ప్రధానమంత్రిని రాష్ట్రపతిని ఏకి పారేస్తున్నా. కానీ ఆ రోజు రాజుల కాలం, నవాబుల కాలం, పిష్వాల కాలం, ఆ డెమోక్రసీ లేదు, మాట్లాడే హక్కు లేదు, సభలు పెట్టే హక్కు లేదు, అంతెందుకు చదువుకునే హక్కు లేదు, లేదా చెప్పులు వేసుకొని నడిచేటటువంటి అధికారం కూడా లేదు. అట్లాంటి బానిసత్వపు కాలం లోపల మన మహాత్ముడు పూలే చదువుకుంటే ఆయన నాలుగు ఇష్యూల మీద కొట్లాడిండు. మెయిన్గా పేద కులాలు, ముఖ్యంగా దళితులు, అర్జునులు, ఇంకా అంటరాని కులాల వాళ్ళు చదువుకోవాలి. ఒకటి, సమాజంలో అంటరాని కులాలు ఉండొద్దు, అస్పృశ్యత అంటరానితనాన్ని నిర్మూలించాలి. అదేవిధంగా ఆ రోజుల్లో స్త్రీలను భర్త చనిపోతే భర్త శవం పక్క కట్టి కాలబెట్టేవారు. సతీ సహగమనం అనేది దాన్ని. సతీ సహగమనాన్ని ఎత్తివేయాలని, దురాచారాలు, సాంప్రదాయాలన్నీ, మూఢనమ్మకాలను, మూఢ విశ్వాసాలను తొలగించాలని, వ్యవసాయదారులకు మార్కెట్ మాయాజాలంలో దోపిడీ జరుగుతుంది, రైతు గిట్టుబాటు ధరలు ఇవ్వాలని అనేక అంశాల మీద, సామాజిక సమస్యల మీద ఎదురు తిరిగి పోరాడినటువంటి మహానుభావుడు మహాత్మా పూలే. ఈరోజు ఆ రోజు ఆయన కొట్లాడిన బాటలోనే అంబేద్కర్ ఇన్స్పైర్ అయ్యి ఆయన కూడా మన కోసం పోరాడి రాజ్యాంగంలోనే మన హక్కులన్నీ అక్కడ పెట్టాడు. ఆయన పూలే స్ఫూర్తి అంబేద్కర్ మీద ప్రభావం పడ్డది, అంబేద్కర్ ప్రభావం మన అందరి మీద పడ్డది. కాబట్టి మూల పురుషుడు ఎవరు? పూలే. పూలే యొక్క బానిసత్వానికి, అంటరానితనానికి, దోపిడీకి, పీడనకు, అణచివేతకు వ్యతిరేకంగా చేసిన ఆ మహాపోరాటము చరిత్రలో చాలా గొప్పది. ఈరోజు మన మాట్లాడడానికి వీల్లేదు. ఈయన చదువుల విషయాన్ని చదువుకోవాలని ఇరుగు పొరుగు వాళ్ళంటే కూడా తండ్రి మీద అక్కడ ఉన్నటువంటి పటేళ్ళు దొరలు ఒత్తిడి తెచ్చి నీ కొడుకుని నీట నువ్వు చదివిస్తే ఊళ్ళకెళ్ళి నిలబడతాం అని చెప్పారు. దానికి భయపడి తండ్రి చదువు మానిపించాడు. దొంగతనాన రాత్రిలో ఆయన చదువు చిన్న దగ్గరికి పోయి చదువు రాసుకోవడం నేర్చాడు. ఆ తర్వాత చదివిండు. ఆ తర్వాత ఆయన భార్య, ఆడవాళ్ళు ఆ రోజుల్లో చదువు లేదు ఆడపిల్లలకు, మహిళలకు. అందుకే పూలే ఏమనుకున్నాడు, మహిళలు కూడా చదువుకోవాలి, మహిళలు కూడా అధికారంలో వాటా పొందాలి, వాళ్ళకు కూడా సమాన హక్కులు కావాలని తన భార్యను చదివించి టీచర్ను చేసి మహిళలకు కూడా చదువు చెప్పించినటువంటి గొప్ప మహానుభావుడు మహాత్మా పూలే. ఇంకొక విషయం మీద మీరు గుర్తుపెట్టుకోవాలి ఆయన గొప్పతనం. పూలే భార్య టీచర్ అయినాక ఆమె మంచి బట్టలు వేసుకొని స్కూల్కి, తెల్ల బట్టలు వేసుకొని స్కూల్కి పోయి టీచర్ పాఠాలు చెప్తుంటే ఆ ఊళ్ళో ఉన్న అగ్రకులాలు కొందరు పేర్లు చెప్తలేను నేను, మనకు సంస్కారం ఉంది, సభ్యత ఉంది.